Hello everyone, this is Zakir Hussain. Yes, O G movie release అయ్యి ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో అదే విధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీలో సో యూజ్ చేసిన కార్ కూడా అదే ట్రెండ్గా నిలిచిందనమాట. సో నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, నాకు తెలిసి దీనికి ఏజ్ ఒక నైంటీ ఎయిటీ పైగానే ఉండొచ్చు అనమాట. ఒకసారి దీని గురించి డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. సో ప్రస్తుతం మనతో జెనెక్స్ అమర్ ఉన్నారు, ఒకసారి welcome చెప్పేద్దాం. Hello sir.
Hello అండి.
Hi sir.
Yeah, hi hi.
So actually ఏంటి సార్ ఈ కార్ ఇవన్నీ కూడా మూవీస్కి దేనికైనా కావాల్సి వచ్చినా కానీ మీ దగ్గరికి వస్తారండి, ఏంటి అసలు?
ఆ టాప్ ఫైవ్ ప్రొడక్షన్ కంపెనీస్కి మనం అఫీషియల్ డిజైనర్ అండి. ఇప్పటివరకు ఒక ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేసాము.
ఎస్,
ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ డాడ్జ్ అండి. దీంట్లో ప్రకాష్ రాజ్ గారు వాడతారు.
ఓకే, ఈ కార్ వచ్చేసి
ఓజీకి చాలా వెహికల్స్ మనం ఇచ్చాము. చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి మీరు చూస్తున్నారు ఇది. చాలా సంతోషం,
సో ఎట్లా అనిపించింది సార్ యాక్చువల్లీ ఓజీలో ఈ కార్ యూజ్ చేయడం కావచ్చు, సో మీ దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారి మూవీ?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే అది ఇండస్ట్రీ హిట్ అనుకోండి, దసరా మాని అనుకోండి, ఫెస్టివల్ హిట్ కాబట్టి అది దాంట్లో మనం భాగం పంచుకున్నందుకు అందులో వర్క్ చేసిన టీం కానీ అందులో పార్ట్ అయిన ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఫీల్ అయినట్టు నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఎస్,
చాలా ప్రాజెక్ట్స్ చేసాము. అంటే మన మహేష్ గారి గుంటూరు కారం అనుకోండి, ఎన్టీఆర్ బయోపిక్లో that Chaitanya రథం అనుకోండి, అట్లా నా పేరు సూర్యాలో సిక్స్ టైర్ వెహికల్ కానీ అట్లా చాలా మూవీస్ చేసాము.
అవును, ఎస్,
హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేసాము. కానీ ఈ మూవీకి ఒక ప్రత్యేకత ఉంది. అఖండ వన్ చేసాము, అఖండ టూ balayya గారిది ఇంకా చూడబోతారు మీరు.
ఓకే, అఖండ టూలో కూడా ఇది మనకు కనిపించబోతుంది.
ఇది కాదు, balayya గారికి ఒక సపరేట్ special vehicle ఒక డిజైన్ చేసి ఇచ్చాను.
Okay
అంటే నేను డిజైన్ చేసిన ఒక వంద మూవీస్లలో ఒక ఎత్తు అయితే అఖండ టూ ఇంకొక డిఫరెంట్గా ఉండబోతుంది.
okay okay
balayya గారికి అది చాలా సంతోషంగా ఉంది. మేము ఎప్పుడెప్పుడు డిసెంబర్ ఫిఫ్త్ ఎప్పుడు అని ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే డిసెంబర్ ఫిఫ్త్ అనౌన్స్ చేశారు కాబట్టి
okay
చాలా సంతోషంగా ఉంది.
సార్ అట్లనే ఇప్పుడు balayya బాబు గారి కంటేనే చాలా స్పెషల్ అంట కదా మీ దగ్గరికి. సో వాళ్ళ ఫ్యామిలీకి ఏది కావాల్సి వచ్చినా ఇక్కడికే వచ్చి చేయించుకుంటారంట. ఏంటి సార్ ఒక్కసారి?
balayya గారి పర్సనల్ వెహికల్స్ అనుకోండి, ఇప్పుడే కాదు, వాళ్ళ పిల్లలు మేడం గారు కానీ వాళ్ళ పాపలు ఇద్దరు పాపలు కాలేజ్కి వెళ్ళే డేస్లలో కూడా మనం డిజైన్ చేసిన వెహికల్స్లో వెళ్ళేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ వాళ్ళ బాబు కానీ మోక్షజ్ఞ గారు కానీ లేదంటే balayya గారు కానీ వాళ్ళ పర్సనల్ వెహికల్స్ అన్నీ నేనే మెయింటైన్ చేస్తాను, నేనే డిజైన్ చేస్తాను. అట్లే balayya గారి మూవీస్ అన్నీ కూడా బోయపాటి గారు balayya గారితో అన్నీ చేస్తాను. ఇప్పుడు అఖండ టూకి ఒక స్పెషల్ వెహికల్ డిజైన్ చేసి ఇచ్చాను.
ఓకే.
అది ఇంకా మీకు తెలిసిందే కదా, బో బోయపాటి గారి టేకింగ్, balayya గారికి ఉన్న గ్లామరు, హీరోయిజము, ఏదైతే యాక్షన్ సీన్స్ కానీ ఆ వచ్చే విధానము, అది మూవీకి ఇవి అంటే ఫ్యాన్స్కి కానీ అదొక పండుగ అనుకోండి డిసెంబర్.
ఎస్.
ఇంకా
అవును. సో అట్లనే మనం ఈ కార్ విషయానికి వస్తే, సో ఓజీలో మామూలుగా ఈ కార్ని మామూలుగా ఆ టైంకి సంబంధించి ప్రిఫర్ చేశారు కదా, సో మీ దగ్గరికి మామూలుగా ఎట్లా వచ్చింది సార్ ఈ ఆఫర్?
నాని గారి, పవన్ కళ్యాణ్ గారి చాలా మూవీస్ చేసాము. అట్లే సుజిత్ గారిది కూడా ఇది థర్డ్ మూవీ చేస్తున్నాము. రన్ రాజా రన్, సాహు, ఇది థర్డ్ మూవీ చేసాము.
ఓకే.
బట్ అసోసియేషన్ చాలా అందరితోనుంది, లైక్ ప్రొడక్షన్ కంపెనీతో ఉంది, డైరెక్టర్తో ఉంది, హీరో గారితో ఉంది. కాబట్టి ఇట్లాంటి వర్క్స్ ఏదైనా ఉంటే ఫస్ట్ మన దగ్గరికి వెళ్ళమంటారు. ఇది కాన్సెప్ట్, ఇది nineteen ninety three two thousand time backdrop. ఇది ఇది ఫిఫ్టీ ఫైవ్ అండి, nineteen fifty five fifty five seventy years old vehicle ఇది.
సో మోడల్ ఎప్పుడు సార్ ఇది? Fifty nineteen fifty five. Okay, seventy years ఉంటుంది కదా.
Fifty five old back backdrop vehicle ఇది.
ఓకే.
మూవీ అంతా nineteen ninety three two thousand ఆ మధ్యలో ఉంటుంది కాబట్టి అప్పుడు వెహికల్స్ కావాలని అడిగినప్పుడు మనం దానికి డిజైన్ చేసి ఇవ్వటము చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా ఫర్దర్గా ముందు ముందు కూడా ఇంకా చాలా డిజైన్స్ చేసిస్తాము.
ఓకే. సో అట్లానే ఏ మూవీకి సంబంధించిన కార్స్ అయినా కూడా మన దగ్గర అంటే పర్టికులర్గా అలా తయారు చేసి ఇస్తాం అని కూడా చెప్తున్నారు కదా సార్. సో అంటే ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ వరకు ఇచ్చి ఉండొచ్చు?
నా పేరు సూర్యలో సిక్స్ టైర్ వెహికల్ చేసి ఇచ్చాము. కృష్ణగాడి వీరప్రేమ కథ అనుకోండి, ఎన్టీఆర్ బయోపిక్ అనుకోండి, అరవింద సమేత అనుకోండి, జనతా గ్యారేజ్ అనుకోండి.
ఓకే.
జనతా గ్యారేజ్ మొత్తం మనమే చేసాము, అట్లా మొత్తం మనమే చేసాము.
జనతా గ్యారేజ్ మొత్తం.
అట్లా కళ్యాణ్ రామ్ గారు వన్ వన్ ఎయిట్ కానీ, అల్లు అర్జున్ గారు కానీ, ప్రభాస్ గారు కానీ, రామ్ చరణ్, అట్లా చెప్పుకుంటూ పోతే అందరికీ మనం వర్క్ చేసామండి. అందరి హీరోస్కి వర్క్ చేసాము, అందరి డైరెక్టర్స్తో చేసాము, అందరి ప్రొడక్షన్ కంపెనీస్తో చేసాము. ఆ హీరో కానీ హీరోయిన్ కానీ విలన్ కానీ ఎక్కడైతే ఎలివేషన్ కానీ, ఎక్కడైతే వాళ్ళకి హీరోయిజం కానీ విలనిజం కానీ హైప్ రావాలనుకున్నప్పుడు కానీ, అంటే ఆ క్యారెక్టర్ సపోర్ట్ ఏదైతే కార్ అట్లా ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు నాతోని మనల్ని అప్రోచ్ అవుతారు. మనం వాళ్ళ సబ్జెక్ట్ తగ్గట్టు మనం డిజైన్ చేసి ఇస్తాము. తెలుగు ఇండస్ట్రీ మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు,
ఓకే, ఎట్లా ఉంది సార్ పవన్ కళ్యాణ్ గారి మూవీలో ఓ పార్ట్, మీరు కూడా ఒక పార్ట్ అని చెప్పాలి ఇప్పుడు కార్ తోటి. సో ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. అంటే ఇది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఒక్కరికే కాదు, ఇండస్ట్రీ హిట్ అవ్వటము, అన్ని అన్ని వర్గాల వాళ్ళు మూవీ బాగుంది అనట్లము, అందులో మనం భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఓకే,
అంటే మీకు తెలిసినట్టే ఎలక్షన్స్లల్లా బాబు గారు ఎంత కష్టపడ్డారో, అందరూ ఎవరైతే భాగం పంచుకున్నారో ప్రతిఫలం ఆశించపోయినా కానీ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కదా, అట్లానే ఇది కూడా అంతే.
అవును. ఓకే
మేమంతా ఎలక్షన్స్ కనుక్కోండి, ఇప్పుడు ఓజీకి అనుకోండి, మేము పార్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే, సో ఎన్ని రోజులు షూట్ అయింది సార్ దీని మీద?
దీని మీద సెవెన్ టు ఎయిట్ డేస్ అయిందండి shoot, seven to eight days అయింది షూటు.
Seven to eight days అయిందా?
కాబట్టి మీరు చూసారు కదా, ప్రకాష్ రాజ్ గారు పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఎంత ఇది ఉందో, సెకండ్ ఆ క్యారెక్టర్ అంత హైలైట్ అయింది ప్రకాష్ రాజ్ గారే.
అవును. ఎస్.
కాబట్టి తనకి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారిదేమో మనం డిజైన్ చేయడానికి ఏమీ లేదు, అది మీకు కాంటెసా వెహికల్ వాడారు, దాంట్లో డిజైన్ చేసేది కూడా ఏం లేదు కాబట్టి అది మనం ఏం చేయలేదు, ఇది మనం చేసి ఇచ్చాము.
ఓకే సార్, యాక్చువల్లీ అంటే మూవీస్కి తగ్గట్టు కారు మీకు చెప్తారు కదా, సో అంటే స్టోరీ కూడా చెప్పడం మీకు అట్లా అని చెప్తారా లేకుంటే దీనికి సంబంధించి ఇట్లా కావాలని?
యా అంతే కదా, ఇప్పుడు అన్నీ అంతే. డాడ్ ఇది ఓజీ అనుకోండి, అఖండ టూ అనుకోండి, పలానా స్టోరీ ఇది, హీరో ఇది, క్యారెక్టర్ ఇది, సినిమా సబ్జెక్ట్ ఇది అనేది చెప్తారు. చెప్పిన తర్వాతనే అవన్నీ దృష్టిలో పెట్టుకునే చేస్తాం. ఏదైనా డిజైన్ కానీ దానికి కావాల్సిన ఇది అంతా అవన్నీ దృష్టిలో పెట్టుకునే చేస్తామండి.
ఓకే, సో అట్లానే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కావచ్చు, సో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, ప్రతిదీ అంటే కార్స్కి సంబంధించి ఇక్కడే మొత్తం బ్రాండ్ అంతా జరుగుతుందని విన్నాం. ఏంటి సార్ అసలు?
ఎలక్షన్స్కి చేసాం కదా, అందరి ఎమ్మెల్యేస్కి, balayya గారికి కానీ అందరికీ ఎమ్మెల్యేస్ డిజైన్ చేసి ఇచ్చాము.
ఓకే
బాబు గారికి ల్యాండ్ క్రూజర్ ఏదైతే ఉందో, కాన్వాయ్ వెహికల్ ఏదైతే ఉందో, మనం ఇక్కడ చేసి ఇస్తే నెక్స్ట్ డే దాని మీదే ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు.
ఓకే,
చాలా సంతోషం, ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఒక డాక్టర్ ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ చేసినప్పుడు ఎలా ఫీల్ అవుతాడో, హ్యాపీగా తన కళ్ళ ముందు తిరుగుతుంటే ఎలా ఫీల్ అవుతాడో, అలానే ఇది కూడా అంతే.
అవును.
మనం చేసిన వెహికల్ మన కళ్ళ ముందు అలా తిరుగుతూ ఉంటుంటే అందరూ తనని ఆదర్శంగా దైవంగా పూజిస్తూ ఉంటే, తను ఒక లీడర్ కానీ ఒక విజనరీ లీడర్ కానీ ఎస్టాబ్లిష్ అవుతుంటే మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనము దాంట్లో భాగమైనందుకు, ఆ జర్నీలో మనం కూడా భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంటుంది.
ఓకే, సో అట్లానే మీరు ఎప్పటి నుంచో నేను మీ మిమ్మల్ని కూడా చూస్తూ ఉన్నాను. సో ఏంటి సార్ ఈ రెడ్ కలర్ ఎప్పుడు చూసినా రెడ్ కలర్తోనే కనిపిస్తుంటారు,
ఇష్టమైన కలర్ అండి, నాకు నచ్చిన కలర్ కాబట్టి అంతే అండి.
అంతేనా లేకుంటే?
నాకు నచ్చిన కలర్ కాబట్టి నేను ఓన్లీ రెడ్డే చేస్తాను, రెడ్డే వేసుకుంటాను. అన్నీ నేను వాడే వస్తువులు కూడా రెడ్డే ఉంటాయి. అది నాకు ఇష్టమైన కలర్ అండి.
ఓకే, సో ఈ కార్ వచ్చేసి ఇప్పటికి ఎన్ని ఎన్ని మూవీస్లో యాక్ట్ చేసింది సార్?
ఈ కార్స్ ఇప్పటికి నాలుగు అయిపోయినాయండి. ఫస్ట్ కృష్ణగాడి వీరప్రేమ కథ,
ఓకే, కృష్ణ Veerabrahmam గారు.
తర్వాత తర్వాత జయలలిత బయోపిక్ ఒకటి కంగనా చేసింది కదా తలైవా, దాంట్లో అరవింద్ స్వామి ఆడతారు యాజ్ ఏ ఎంజీఆర్ క్యారెక్టర్ లాగా. థర్డ్ వచ్చి మంగళవారం మూవీ మొన్న ఆర్ఎక్స్ హండ్రెడ్ డైరెక్టర్ చేశారు కదా అది. ఇది ఫోర్త్ మూవీ ఇది. అట్లా మా దగ్గర every vehicle has a history అనమాట. ఒక్కొక్క vehicle has done many multiple movies కాబట్టి ఒక ఆల్మోస్ట్ ఈ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ మా జర్నీలో ఆల్మోస్ట్ మేము ఒక హండ్రెడ్ ప్లస్ మూవీసే చేస్తుంటాం.
హండ్రెడ్ ప్లస్ మూవీస్కే చేశారు.
మాకేంటంటే ఈ జర్నీకి అంతటి కారణం మాకు balayya గారండి. ఎందుకంటే మా జెనెక్స్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ ఫైవ్లో మేము స్టార్ట్ చేసినప్పుడు మా ఫస్ట్ స్టోర్ బ్రాండ్ ఏదైతే అప్పుడు లాంచ్ అయింది, అది balayya గారి చేతుల మీద మేము రిబ్బన్ కట్ చేసుకోవటము, ఆ బ్రాండ్ ఎలా గ్రో అవటము, ఇలా మళ్ళీ balayya గారికే మేము సర్వీస్ చేసేయటము.
ఓకే సార్, అట్లానే ఇప్పుడు balayya బాబు గారికి చేసిన ఒక కారు, సో వాళ్ళ ఇంటి దగ్గరికి ఎవరైనా ఫ్యాన్స్ వెళ్తే సో దాంతో పిక్స్ దిగి balayya బాబు గారితో దిగినంతగా ఫీల్ అవుతారండి. ఏంటి అసలు ఆ కార్ డీటెయిల్?
అదే ఎలక్షన్స్ అప్పుడు మనం ఒకటి క్యాంపెయిన్ వెహికల్స్ చేసి ఇచ్చాం balayya గారికి.
ఓకే
అదే లాస్ట్ ఎలక్షన్స్లో balayya గారు పేరు పేరున అందరికీ ఫో తనతో సెల్ఫీ ఇచ్చారు. కొంతమందికి ఇవ్వలేకపోయారు, అంటే కొంతమందికి వాళ్ళు నిరాశతో నువ్వు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ balayya గారి క్యాంపెయిన్ వెహికల్ మనం చేసాం కదా, దాని ముందు ఫోటో దిగి చాలా సంతోషంగా ఫీల్ అయ్యారంట. అది వసుంధర మేడం గారు ఫోన్ చేసి చెప్పారు, మరి ఎవరైతే balayya గారితో ఎవరైతే దిగలేకపోయారో అట్లా వెహికల్తో దిగి సంతోషించారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళకి అన్లక్కీగా ఫీల్ అయిన వాళ్ళు దీంతో వాళ్ళు చాలా లక్కీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోయారు. That was great అని చెప్పి మేడం గారు ఒక మనకు ఒక ఇది ఇచ్చారు, కాంప్లిమెంట్ ఇచ్చారు.
కాంప్లిమెంట్ కూడా.
చాలా సంతోషం వేసింది అది.
ఓకే సార్, అయితే ఇప్పుడు నెక్స్ట్ మీరైతే ఇప్పుడు ఫ్యాన్స్ నిజంగా ఒకటి బయటకు రివీల్ చేయాల్సింది. సో అఖండ టూలో ఎలా ఉండబోతుంది? సో ఏదో ఒకటి మీకు కాన్సెప్ట్ ఎంతైనా చెప్పుంటారు కదా.
మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా, అది మనం స్టోరీ రివీల్ చేయకూడదు, అది మీరు చూస్తారు కదా.
Yes
అంటే ఇప్పటి వరకు ఎవరు చూడనట్టు ఉంటుంది. అంటే balayya గారికి మీరు చూసే ఉంటారు, ఇప్పటి వరకు ఒక డిఫరెంట్గా చూసే ఉంటారు.
yes
ఇండస్ట్రీకి ఒక కొత్తగా చూడబోతారు ఒక వెహికల్ని, యాక్షన్ షాట్స్ కానీ, balayya గారి క్యారెక్టర్ దాంట్లో కానీ, ఎలివేషన్ షాట్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
okay okay sir, thank you.
Thank you.